నారా చంద్రబాబు నాయుడు మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీ నందు ముప్పై సంవత్సరాలుగా పార్టీ అధిష్టాన నిర్ణయం మేరకు క్రియాశీలకంగా పనిచేయడం జరిగిందని తెలియజేసిన గుడిపల్లి మండలం మాయగానిపల్లి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జిఎస్ పార్థసారథి. ఈయన నూట ఇరవై ఐదు బూత్ ఇన్ఛార్జిగా సేవలందించారు. కుప్పం నియోజకవర్గం ప్రజలు నారా చంద్రబాబు నాయుడికి ఎప్పుడు రుణపడి ఉంటానని కొనియాడారు. ఉదాహరణకు కుప్పం అంటే గతంలో ఎవరికీ తెలియదు. అటువంటిది కుప్పం అంటే ప్రపంచ స్థాయి కీర్తి గడింపజేసిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడుకు మాత్రమే చెల్లుతుందని తెలిపారు. కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కుప్పం నియోజకవర్గంకి నారా చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి జిఎస్ పార్థసారథి తెలియజేస్తూ ప్రసంగించారు.
నమస్కారాలు. ఈరోజు అఖిలపక్ష సమావేశానికి నేను, నా పేరు పార్థసారథి. ఫస్ట్ నేను ఒక కార్యకర్తగా పనిచేసినాను. పనిచేస్తూ అప్పుడు నాకు ఒక యామగానిపల్లి గ్రామంలో పెద్దలందరూ చేరి నాకు ఒక పదవి అనేది కట్టిపెట్టినారు. ఇతనికి బూత్ ఇన్ఛార్జికి ఇస్తే మనకు ఎన్నలేని మెజార్టీగా తేవడానికి అనుకూలంగా ఉంటుందని గ్రామ పెద్దలు నన్ను బూత్ ఇన్ఛార్జిగా చేసినారు. అప్పుడు బూత్ ఇన్ఛార్జిగా చేసినప్పుడు మన నారా భువనేశ్వరి మేడం గారు స్త్రీశక్తి పథకము అని, పసుపు కుంకుమ అని ఒక పథకం పెట్టింది. అబ్బిట్లోనే నేను మహిళలతో కలిసి నూటికి నూరు మా గుడపల్లి మండలంలో విన్ చేసినాను. కాబట్టి అదియో కాక మన కుప్పం కాన్స్టిట్యున్సీలో ఇక్కడ మన భరత్ గారు చాలా హింసలు పెట్టి కుప్పంలో మన చంద్రబాబు నాయుడు ఎట్ట గెలుస్తాడో గెలువని అని మా ఇంటి దగ్గరికి కూడాను భరత్ భరత్ వాళ్ళంతా కూడా వచ్చి ఆ రోజు నన్ను చాలా గలాట్ పెట్టినారు. అప్పుడు కూడాను నేను భయపడకుండాను నా బూత్లో కనీసం అంటే కూడాను మూడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మెజార్టీ తేవడం జరిగింది. అదియుగాక సూపర్ సిక్స్ పథకాల్లో వచ్చి ఇదేమి కర్మ అనే ప్రోగ్రాము పెట్టుంటే అందులో నూటికి తొంభై పర్సెంట్ సాధించి సాధించి చేసినాను. అదియో కాక బాబు సూర్తి భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమము మన నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టి అబ్బిట్లోనే నూటికి తొంభై ఐదు పర్సెంట్ మన మండలంలోనే నేను విన్నగా చేసిన వ్యక్తి. నా నా బూత్ వన్ ట్వంటీ ఫైవ్లో నువ్వు తొంభై ఐదు పర్సెంట్ సాధించినాను. అదియోగాక మన నారా చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వం కార్డులని పెట్టినాడు. సభ్యత్వం కార్డుల్లో కూడాను తొంభై ఐదు శాతము చేసినాను సభ్యత్వ కార్డులు నా బూత్లో చేసి అప్పుడు అబ్బిట్లేని మన నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి, అయ్యా పార్థసారథి చాలా కష్టపడినావు సభాష్ అని నన్ను ఆ రోజు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు మెచ్చుకున్నారు. అంత అదియో కాక నేను ఇంకాను చాలా కష్టపడాలని ఆ రోజు నేను బూత్లోనే నెంబర్ వన్గా వచ్చి అనగా నేను నాకు పార్టీ సర్పంచ్గా నాకు కావాలని అడిగినాను. అప్పుడు పార్టీ సర్పంచ్గా నాకు కావాలన్నాను. ఆ రోజు కూడా ముగ్గురు నలుగురు మంది నా పైన పోటీకి వచ్చినారు పార్టీ సర్పంచ్కి. ఆ రోజు పెద్దలంతా కలిసి, అయ్యా మా వల్ల కాదు, అధిష్టానానికి రాసింపిస్తాం. ఆ రోజు అనగా మా పెద్దలు, అయ్యా నీకు మేము అధిష్టానానికి రాసింపిస్తాము, అధిష్టానంలో ఏమేమి విన్నవిస్తే దానికి మేము కట్టుబడతామన్నారు. నేను ఆ రోజు కూడా సరే అట్లే కాదంటే అధిష్టానం నా నమ్మకం చూసి బూతులోని నెంబర్ వన్గా వచ్చినాడు కాబట్టి ఇతనికి మనం పార్టీ సర్పంచ్ ఇవ్వాలని పార్టీ సర్పంచ్ నాకు పదవి కట్టిపెట్టినారు. అప్పటి నుంచి కానీ మనము నేను చాలా పార్టీలో చేసే మండలంలో దీంట్లో మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ యామగానిపల్లి గ్రామంలో యా యొక్క కార్యక్రమం జరిగినా ముందంజలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదియోగాక ఈరోజు మన కుప్పము కృష్ణా జలాలు ఏడో ఉంది. కృష్ణా జలాలంటే శ్రీ శ్రీశైలం సాగర్ మేడ, మన కుప్పం మేడ, బ్యాటరాయ స్వామి కొండకు మన అక్కడి నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి మన సారు ముఖ్యమంత్రి సారు గారు ఇంత కిలో ఇన్ని కిలోమీటర్లు ఉన్నా కూడాను ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లలో మనకు తెచ్చిన ఆ భగీరథ అనే ఆ దేవతలు మెచ్చుకు మెచ్చిన వరముని తెచ్చి మనకు గంగని ఈ రోజు మన కుప్పంలో వదిలినాడు. అట్లాంటి మహానుభావునికి మనము మన కుప్పం ప్రజలు ఎంతో గర్వపడి అతని నూరు ఏండ్లున్నా కూడాను అతడే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ, అదియో కాక ఇప్పుడు మన సారు ఇంకా ఒకటి పెట్టినారు, మా యామగానిపల్లి ధర్మరాజుల గుడి అంటే ఈ ఈ ఊరికి వచ్చి నూట నూట పదహైదు గ్రామాలు దీనికి దీంతో ఒకటి తెలుసుకున్న మా గ్రామముకు నూట పదహైదు గ్రామాలు ఉన్నది. ఆ దీన్ని ఒక యామగానిపల్లి గ్రామంని శ్రీ ధర్మరాజుల గుడి దేవస్థానమునకు ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షలు శాంక్షన్ చేసిన వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. అది కాక ఇంకాను ఇక్కడ చెప్పుకుంటే ఇంకా స్త్రీశక్తి అనే పథకం కింద సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఆడవారికి ఏమిరా మన తోడబుట్లు అక్కోళ్ళు అవ్వోళ్ళు అంతా నువ్వు కట్టిలే ఊది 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 చాలా బాధపడుతున్నారని సంవత్సరమునకు మూడు సిలిండర్లు ఇచ్చిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు. అది కాక ఇప్పుడు పసుపుకు అది కా అది కాక మన ముఖ్యమంత్రి గారు లేడీస్ పాపము ఎన్ని దినాలకు కష్టపడుకొని ఎక్కడికి పోయినా పాపము చాలా బాధల్లో ఉన్నారని చెప్పింది. స్త్రీ శక్తి పథకం పథకం కింద ఉచిత బస్సు మనము మన వాహన మిత్ర కింద ఆటో వాళ్లకు ఎంతమంది ఆటో వాళ్ళు ఉన్నా కూడాను పదహైదు వంద పదహైదు వేల రూపాయలు ఒక ఆటో వ్యక్తికి పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు ఒకనికే దక్కునని నేను గర్వంగా చెప్తున్నాను. అది కాక ఏమిరా మన బస్సులు మనము ఫ్రీగా బస్సులు పెడితే ఈ ఆటో వాళ్ళు చాలా చాలా కష్టాలు పడుతున్నారు, చాలా బాధల్లో ఉన్నారు అని అతడు ఒక ఆలోచించి ఈ రోజున ఒక వ్యక్తికి పదహైదు పదహైదు వేల రూపాయలు వేసిన ఘనత మన నారా చంద్రబాబు నాయునికి ఒకనికే దక్కుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది కాక ఎన్నో కార్యక్రమంలో కార్యక్రమం అంటే ఈరోజు మన అవ్వా తాతలకు పింఛనీలు పింఛనీలు అంటే ఒక ఒక నెలకు ఎన్ని కోట్లు అవుతుందిరా అనేది యా రాష్ట్రంలో కూడాను నేను ఒకే ఛాలెంజ్ చేస్తున్నాను. నేను యామగానపల్లి పార్టీ సర్పంచ్గా నేను వైఎస్ఆర్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, మీరు యా రోజన్నా ఒక్క రోజన్నా ఏడన్నా అయిపోయి మీరు ఇచ్చిన పింఛనీల్లో మీరేం పింఛనీలు ఇస్తే నెలకు ఇన్నూట యాభై రూపాయలు, సంవత్సరానికి ఇన్నూట యాభై ఇన్నూట యాభై అని అది మూడు కితాలు ఇచ్చినారు. మా చంద్రబాబు నాయుడు అట్లా కాదు, ఒకేసారి నాలుగు వేల రూపాయలు ఇచ్చిన పింఛన ఘనత ఎవరురా అంటే మా చంద్రబాబు నాయుడు గారు ఒకడే ఒకడు.
అతనికి మేము ఎన్ని జన్మలు ఉన్నా కూడాను అతనికి అతని రుణము తీర్చుకోగలమని మేము మన మనస్ఫూర్తిగా గర్వంగా నేను అతనికి ఎల్లవేళలా అతనికి పాదాభివందనాలు చేస్తూ నేను అతనికి ఎప్పుడైనా కానీ నా జీవితాంతరము నేను టీడీపీలోను కొనసాగుతూ ఇంకా నాకు ఎన్నో పదవులు ఇవ్వాలని మా నారా చంద్రబాబు నాయుడు గారిని ఇంకా వేడుకుంటూ నేను ఇంకా ఎన్నో కార్యక్రమం చేసి మండలంలోనే నెంబర్ వన్గా వచ్చినట్ల ఏర్పాటు చేయగలనని కోరుకుంటూ అఖిలపక్ష ఇక్కడ ఇక్కడికి వచ్చిన అఖిల రోజు పొగరపల్లి అక్కడ పొగరపల్లి గ్రామం దగ్గర ఇండస్ట్రేషన్ ఎక్కడో ఉన్న ఇండస్ట్రేషన్ తెచ్చి ఈ రోజు మన పొగరపల్లి తవ కట్టి ఓ ఫ్యాక్టరీ కట్టి ఎన్ని ఒకటి కాదు ఇంకా అక్కడ పార్కు ఇండస్ట్రేషన్ చదువుకునే వాళ్ళకంతా ఉద్యోగాలు అవన్నీ ఇచ్చేటకు మా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ, అదియో కాక మా మా శ్రీకాంత్ అన్న గారు ఎల్లవేళలా ఎల్లవేళలా కష్టపడుతూ పొగలనక రయ్యనక అతడు మా శ్రీ మా శ్రీకాంత్ అన్న గారు ఈ రోజు కుప్పాన్ని ఒక డెవలప్మెంట్ చేయాలా, కుప్పం ప్రజల్ని ఎంతో మనము మనల్ని నమ్మినందుకు వాళ్ళని ఎంతో సుఖపెట్టాలని చెప్పి ఈరోజు అది కాక మన టీచర్స్కు టీచర్స్కు వచ్చి ఈరోజు మెగా డిఎస్ పథకం పెట్టారు. నువ్వు అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇన్ని దినాలు ఉండింది ఒకటే, మా చంద్రబాబు వచ్చిన సంవత్సరము ఒకటి సంవత్సరము మూడు నెలలకంతను మెగా డిఎస్ పద పదహారు వేల చిల్లర ఉద్యోగాలు ఈరోజు ఇచ్చి మా అన్నగారిని అక్కగారిని అందరినీ ఆదుకున్న వ్యక్తి ఎవరంటే మా నారా చంద్రబాబు నాయుడు ఒకరికే దక్కునని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన అన్న లోకేష్ అన్న గారికి, మన శ్రీకాంత్ అన్న గారికి, అంతే అదియో కాక మన ఎంఏ మునిరత్నం గారికి, మన సురేష్ బాబు గారికి, మండల ఇన్ఛార్జి బాబు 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 నాయుడు గారికి, సుబ్బు సుబ్బు అన్న గారికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు జై తెలుగుదేశం, జై జై జన్మభూమి, జై లోకేష్, జై కూటమి ప్రభుత్వం, జై.